నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
అయిపోయింది. ప్రియమైన కామ్రేడ్స్, ఈరోజు ఖమ్మం జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం ఇరవై ఆరవ జిల్లా మహాసభలు నిన్న జరుపుకోవడం జరిగింది. నిన్న కొణిజర్ల మండలంలో ఒక ఉత్సాహపూరిత వాతావరణంలో ఒక ఐదు వందల మంది ప్రతినిధులతోటి జిల్లా మహాసభ నిర్వహించుకోవడం జరిగింది. ఈ జిల్లా మహాసభలో నూతన కార్యవర్గం, నూతన ఆఫీస్ బేరర్స్గా పంతొమ్మిది మందిని ఎన్నుకోవడం జరిగింది. నూతన కౌన్సిల్గా ఎంత నూతన కౌన్సిల్గా అరవై మందిని ఎన్నిక చేయడం జరిగింది. ఇందులోనే నూతన కార్యవర్గం, కౌన్సిలు ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. ఈ ఏకగ్రీవం అనంతరంగా ఈ కౌన్సిల్ నుండి కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. కార్యవర్గం నుండి కార్యదర్శిని, అలాగే సహాయ కార్యదర్శుల్ని, అధ్యక్షుల్ని, ఉపాధ్యక్షుల్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ జిల్లా మహాసభల్లో నూతన అధ్యక్షులుగా తాటి వెంకటేశ్వరరావు గారు, నూతన జిల్లా కార్య ప్రధాన కార్యదర్శిగా నేను సిద్దినేని కర్ణకుమార్, అలాగే అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా పగిడిపల్లి యేసు గారు, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శిగా దండు ఆదినారాయణ గారు, అలాగే కార్యదర్శులుగా, అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా పిట్టల రాంబాబు గారు, ఉపాధ్యక్షులుగా మేళ్లచెరువు వీరబాబు గారు, గోగుల ఆది గారు, మరీదు ఈశ్వరమ్మ గారు, బోడా చీనా గారు, ఎస్కే రహీం గారు, రంజాన్ బీ గారు, అలాగే సహాయ కార్యదర్శిగా కంపసాటి వెంకన్న గారు, ఉంగారపు సత్యనారాయణ గారు, బత్తిన సీతారాములు గారు, లచ్చీరామ్ గారు, గుగులోతు లచ్చీరామ్ గారు, ఎల్లయ్య గారు, జల్లా నాగరాజు గారు, దాసరి యేసుమణి గారు, కోశాధికారిగా కాశబోయిన అయోధ్య గారిని నూతన కార్యదర్శి వర్గంగా, నూతన ఆఫీస్ బేరర్స్గా వీరిని ఎన్నిక చేయడం జరిగింది. అలాగే జిల్లా మహాసభలో ఈ జిల్లాలో ఉన్నటువంటి, తెలంగాణ రాష్ట్రంలో అలాగే దేశవ్యాప్తంగా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద తీర్మానాల్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తీర్మానాలు ఈ తీర్మానాల్ని ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా మహాసభ ఆమోదించి మహాసభ ద్వారా ఈ తీర్మానాల్ని ప్రభుత్వాలకి విన్నవిస్తూ ఉన్నాం. ప్రభుత్వాల్ని ఈ తీర్మానాల్లో ఉన్నటువంటి డిమాండ్స్ని పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తీర్మానాలు ఏంటి అంటే, మహాసభలో తీసుకున్నటువంటి తీర్మానాలు వ్యవసాయ కార్మిక కార్మికులకు వ్యవసాయ కార్మికులకు సమగ్ర శాసనం చేయాలి. భూ సంస్కరణల చట్టం సవరణ చేసి భూములు భూస్వాములు, కార్పొరేట్ సంస్థల దగ్గర ఉన్న వందల ఎకరాలను నిరుపేదలకు పంపిణీ చేయాలి. యాభై ఐదు సంవత్సరాలు నిండిన వ్యవసాయ కార్మికుడికి ఆరు వేలు పెన్షన్ ఇవ్వాలి. భూమి లేని వ్యవసాయ కూలీల కూలీ మహిళలకు సంవత్సరానికి పన్నెండు పన్నెండు వేల రూపాయలు ఉపాధి హామీలో పనిచేయాలనే నిబంధనలు లేకుండా ఇవ్వాలి. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పన్నెండు వేలు ఇస్తా అని చెప్పి ఆ పన్నెండు వేలని ఉపాధి హామీ పనిచేసిన వారికే ఇస్తా అని చెప్పి గవర్నమెంట్ ఈ మధ్య పెట్టినటువంటి కొర్రీ, ఆ కొర్రీని సడలించి ఉపాధి హామీలో పని చేసినా చేయకున్నా భూమి లేని నిరుపేద మహిళలందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ మహాసభ తీర్మానంలో డిమాండ్ చేయడం జరిగింది. అలాగే కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ప్రభుత్వం ప్రకటి ప్రకటించినటువంటి తులం బంగారాన్ని రేవంత్ రెడ్డి గారి సర్కారు వెంటనే అమలు చేయాలని, అలాగే ప్రతి వ్యవసాయ కూలీ కుటుంబానికి మూడు ఎకరాల భూమిని ఇవ్వాలని కోనేరు రంగారావు గారి సిఫారసులను అమలు చేయాలి. కోనేరు రంగారావు గారి సిఫారసు అమలు చేయ చేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వ్యవసాయ కూలీలకు కూలీ బంధు పథకం ప్రవేశపెట్టి సంవత్సరానికి అరవై వేల రూపాయలు ఇవ్వాలి. వ్యవసాయ కూలీలకు పది లక్షల జీవిత బీమా సౌకర్యం కల్పించాలి. ప్రతి వ్యవసాయ కూలీ కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. గిరిజనులు సాగు చేసుకుంటున్న పోడు భూములకు ఆ సాగు చేసుకుంటున్నటువంటి గిరిజనులకే పట్టాలు ఇవ్వాలని ఈ మహాసభ డిమాండ్ చేస్తూ ఉంది. అర్హులైన పేదలందరికీ ఒక్కొక్కరికి కుంటన్నర స్థలం ఇచ్చి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేయాలని, వ్యవసాయ కూలీలకు రేషన్ షాప్ ద్వారా పద్నాలుగు రకాల నిత్యావసరాలు పంపిణీ చేయాలని, ప్రజాపాలన సదస్సు సదస్సుల్లో ప్రజాపాలన సదస్సుల్లో దరఖాస్తు చేసిన వారందరికీ కొత్త రేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలని, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో కూలీలకు రెండుసార్లు ఫోటో తీసే విధానం రద్దు చేయాలి. వంద రోజుల నుండి రెండు వందల రోజులకి ఈ పని విధానాన్ని పని పని దినాల్ని పెంచాలని, అలాగే ఈ పని దినాల్లో ఇప్పుడున్నటువంటి వేతనం శ్రమకు తగిన వేతనం కాదని ఈ మహాసభ భావిస్తూ, ఈ మహాసభ ద్వారా ఒక్కొక్క వ్యవసాయ కార్మికుడికి ఉపాధి హామీ ఎన్ఆర్ఈజిఎస్ వర్క్ ద్వారా వర్క్లో పనిచేస్తున్నటువంటి ఉపాధి హామీ కార్మికులందరికీ కూడా ఆరు వందల రూపాయలు వేతనం పెంచాలని, అలాగే ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర బడ్జెట్లో రెండు లక్షల యాభై వేల కోట్లు కేటాయించాలని, ఉపాధి హామీ పని ప్రదేశం కనీస కనీస సౌకర్యాలు కల్పించాలి, ప్రమాదవశాత్తు గాయపడిన వారికి తగిన పరిహారం ఇవ్వాలి, మరణించిన వారికి పది లక్షల పరిహారం ఇవ్వాలి, అసైన్మెంట్ పట్టాలు పొందిన వారికి, వివిధ ప్రాజెక్టుల్లో భూములు కోల్పోయిన వారికి పునరావాస ప్యాకేజీని వర్తింపజేయాలి. వీటితో పాటు వీటితో పాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికుల తరఫున పోరాటాలు చేయాలని చెప్పి భవిష్యత్తు కార్యక్రమాల్ని రూపకల్పన చేసుకోవడం జరిగింది నిన్న జరిగిన మహాసభలో. అది ఈ ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలను తక్షణమే ఉపసంహరించుకొని కార్మికులకు అనుకూలమైనటువంటి చట్టాలను తీసుకురావాలి. కార్మికులకు కనీస చట్టభద్రత చేయాలి. కనీస కార్మికులకు వేతన చట్టం రావాలి. కార్మికులకు కనీస వేతనంతో పాటు వాళ్ళ ఉండటానికి ఇల్లు, కనీస సౌకర్యాలని ఈ ప్రభుత్వాలు కల్పించాల్సింది పోయి ఈ ప్రభుత్వాలు కార్మికులపై ఈ ఉపాధి హామీని ఏదైతే ఉందో దాన్ని ఉపాధి హామీని రద్దు చేయాలనే కుట్రను కూడా ఈ ప్రభుత్వం విరమించుకోవాలని, మోదీ సర్కారు పేద ప్రజల కోసం పనిచేస్తుందని ఏ కార్మికుడు భావించట్లేదు ఈ దేశంలో. మోదీ ప్రభుత్వం ఏ వ్యవసాయ కార్మికుడికి లేదా వ్యవసాయ రంగానికి అనుకూలంగా ఈ ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం లేదు. మోదీ ప్రభుత్వం పూర్తి వ్యతిరేకంగా వ్యవసాయాన్ని ప్రైవేట్ చేయాలని, వ్యవసాయ కూలీల్ని భిక్షగాళ్లుగా మార్చేటువంటి కుట్రను చేస్తున్నటువంటి మోదీ విధానాలు, పాలక విధానాలు మార్చుకోవాలి. లేదంటే మోదీ మోదీ హఠావో భారత్ బచావో అనే నినాదంతో ఈ వ్యవసాయ కార్మిక సంఘం పోరాటాలు ప్రారంభిస్తుంది. ఖచ్చితంగా మోదీ ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులు, వ్యవసాయ కార్మికులు, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు అత్యంత దిగజారి అత్యంత అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి కార్మికుల్ని గౌరవించి వారికి కనీస వేతనాలు ఇచ్చి, వారికి ఇల్లు లేనటువంటి వారికి ఇల్లులు, పోడు భూములు సాగు చేసుకునే వాళ్ళకి పోడు భూములు, హెల్త్ కార్డ్స్, అలాగే రేషన్ కార్డ్స్, ఆరోగ్యశ్రీ బీమా వర్తించడం, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వాలు చేయాలి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీల్ని అమలు చేసేదానికోసం, కాంగ్రెస్ ప్రభుత్వం హామీల్ని అమలు చేసేంత వరకు కూడా పోరాటాలు సాగుతాయి. మోడీ ప్రభుత్వాన్ని మాత్రం ఈ దేశంలో మోడీ మాట్లాడితే ఎమోషనల్ సెంటిమెంట్స్ తోటి ఉగ్రవాదులంటూ, పాక్ ఉగ్రవాదులంటూ, లేదా ముస్లిం ఉగ్రవాదులంటూ, లేదా మత ఉగ్రవాదం పేరుతోటి, మత ఉన్మాదం పేరుతోటి ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి మోడీ, ఈ వ్యవసాయ కార్మికులు, కూలీలు అందరూ ఏకమైతే మీరు ఎక్కడుంటారో, మీ స్థానం ఏంటో ఒక్కసారి గమనించండి, ఆలోచించండి. వీళ్ళ కోసం మీరు పనిచేయాలి. ఈ పరిపాలన మీకు అప్పచెప్పింది, ఈ దేశాన్ని మీకు అప్పచెప్పింది, ఈ దేశ పరిపాలనా వ్యవస్థని మీరు మంచిగా చేస్తారని కానీ దోపిడీ వ్యవ దోపిడీ పెట్టుబడిదారులకు ఈ దేశ సంపదని మీరు ఇస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులకు రావాల్సినటువంటి వాటాని మీరు దోపిడీ పెట్టుబడిదారులకు కట్టబెడుతున్నటువంటి వైనం అందరూ చూస్తూ ఉన్నారు. మీరు పెహల్గాం బాధితులని చెప్పి పెహల్గాంలో కాల్చినటువంటి వాళ్ళ ఆ ఉగ్రవాదులను ఇంతవరకు పట్టుకోలేనటువంటి అసమర్థ ప్రభుత్వం మోడీది. మీరు ఈ అసమర్థతతోటి, మీ పాలక విసా విధానాల అసమర్థతతోటి ఈరోజు వ్యవసాయ కార్మికులు, రైతులు.
మోదీయే కారణం, మోదీ ప్రభుత్వం పరిపాలనే కారణం. కాబట్టి ఈ దేశానికి అత్యంత ప్రమాదకరమైంది మోడీ పరిపాలన. మోడీ పరిపాలన మారకపోతే, తన విధానాన్ని మార్చుకోకపోతే భవిష్యత్తులో తీవ్రమైనటువంటి ఉద్యమాలు ఉంటాయి. ప్రజల్ని చైతన్యం చేస్తాం. మోడీకి వ్యతిరేకంగా, మోడీ పాలనకు వ్యతిరేకంగా ఈరోజు పేదవాడు మరింత పేదవాడిగా దిగజారిపోతా ఉన్నాడు. ఉన్నవాడు ధనికుడు మరింత ధనికుడు అవుతా ఉన్నాడు. కుబే కోటీశ్వరుడు ప్రపంచ కోటీశ్వరుడుగా మారుతా ఉన్నాడు. ప్రపంచ కోటీశ్వరులుగా కోటీశ్వరులు మారుతుంటే పేదవాడు కనీసం ఒక లక్ష రెండు లక్షలు కనీసం తన హాస్పిటల్లో కూడా చూయించుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇవాళ విద్యని, వైద్యం, ఉపాధిని పేదవాడికి అందించాల్సినటువంటి హక్కు, బాధ్యత, కనీస బాధ్యత ఈ దేశ ప్రధానమంత్రి మీద, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉందని గుర్తు చేసుకోవాలని మీరందరూ కూడా మంచి పరిపాలన సాగిస్తే మీకు మద్దతుగా ఉంటాం. లేదంటే ఖచ్చితంగా మీ తప్పుల్ని, మీ పరిపాలనని, మీరు చేసేటువంటి దోపిడీని ప్రజల్లో పెడతాం, మిమ్మల్ని ఎండగడతాం. ఖచ్చితంగా ప్రజా పోరాటాలు, కార్మిక పోరాటాలు భవిష్యత్తులో పెద్ద ఎత్తున నిర్వహిస్తామని చెప్పి ఈ ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం.
జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెలో మీరు పాల్గొంటారు.
జూలై తొమ్మిదవ తేదీన జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో ఖచ్చితంగా వ్యవసాయ కార్మిక సంఘం అగ్రభాగాన ఉంటుంది. ముందు వరుసలో ఉండి ఈ సమ్మెని జయప్రదం చేయడంలో, ఈ సమ్మె ద్వారానే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులకు జరిగేటువంటి అన్యాయాన్ని, కార్మికులకు జరిగేటువంటి దోపిడీని, కార్మికుల హక్కుల్ని, కార్మికులకి రావాల్సినటువంటి ఈ దేశ సంపదలో రావాల్సినటువంటి వాటాని ఎలా దోపిడీ జరుగుతుందో ఈ సార్వత్రిక సమ్మె ద్వారా, ఈ దాన్ని సక్సెస్ చేయడం ద్వారా, దాన్ని విజయవంతం చేయడం ద్వారా వ్యవసాయ కార్మిక సంఘం ముఖ్య పాత్ర పోషిస్తుంది అని తెలియజేస్తా ఉన్నాం. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులందరూ కూడా జూలై తొమ్మిదిన జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నాం. జిల్లా సమితి నుండి పిలుపునిస్తా ఉన్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి పల్లెటూరులో ఉన్న ప్రతి కా వ్యవసాయ కార్మికుడు, కార్మికులందరూ కూడా దేశవ్యాప్త సమ్మెకి మద్దతుగా నిలవాలి. దేశవ్యాప్త సమ్మెలో ముందు వరుసలో ఉండి ఈ సమ్మెను జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ జిల్లా పిలుపుని పాటించి సమ్మెలో పాల్గొంటారని ఆశిస్తున్నాం. పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.